నమస్తే అండి. వేసవి కాలంలో దొరికే ఈ చిట్టి ఈత పండ్లు అడవి ప్రాంతాలలో విరివిగా కాస్తాయి. అడవి ప్రాంత పరిధిలో ఉన్న స్థానికులు ఈ పండ్లను సేకరించి న్యాచురల్గా అమ్ముతూ ఉంటారు. ఇవి తినడానికి చాలా తీయగా, రుచిగా ఉంటాయి. చిట్టి ఈత అనేది చిన్న చిన్న చెట్లుగా ఉంటాయి. చిన్న కాండాలతో కూడి ముళ్ళులు అస్సలు ఉండవు. ఇవి అడవి ప్రాంతాలలో ఉన్నవి మాత్రమే ముళ్ళులు ఉండవు. కొన్ని గ్రామీణ ప్రాంత నివాసులు కూడా పండ్లను సేకరిస్తూ ఉంటారు. అడవి ఈత ఆకులను మీరు చూసే ఉంటారు. వివిధ రకాలుగా గృహ వినియోగములలో సంచులు, ఇళ్లల్లో వేసే తివాచీలను తయారీకి ఉపయోగిస్తారు. మరియు చీపుర్లను కూడా తయారు చేస్తారు. చిట్టి ఈత పండ్లు అధిక పోషక విలువలతో కలిగి ఉంటాయి. వీటిలో చక్కెర, విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్స్ పుష్కలంగా ఉంటాయి. కొన్ని రకాలలో చక్కెర శాతం 88% వరకు ఉంటుంది. అంతేకాక ఈ పండ్లు యాంటీ ఆక్సిడెంట్, యాంటీ క్యాన్సర్ లక్షణాలు కలిగి ఉంటాయి. పండ్లను తినడం వలన బ్యాక్టీరియల్ ఆర్థరైటిస్, గుండె జబ్బులు మరియు కండరాల నొప్పుల వంటి వివిధ వ్యాధుల చికిత్సలో ఉపయోగిస్తూ ఉంటారు.